మహాదేవరాజుకు సంబంధించిన శాసనం ఒకటి కరీంనగర్ జిల్లా గోదావరిఖని వద్ద గల సుందిల గ్రామంలో ఉంది. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఏడు మార్చి ఇరవై ఎనిమిది శుక్రవారం నాడు కాకతీయ మహాదేవరాజు ఇక్కడ శాసనాన్ని వేశాడు. ఇదే ఆ శాసనం. మహాదేవరాజు కాకతీయ రాజ్యాన్ని అతి కొద్ది కాలమే పరిపాలించాడు. కానీ ఆ కొద్ది కాలంలోనే దేవగిరి రాజుని ఇతడు ముట్టడించి కొదమ సింహం వలె పోరాడిన ఘట్టం మాత్రం చరిత్రలో ఒక మెరుపు వలె మెరిసి శాశ్వతంగా నిలిచిపోయింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఏడులో మహాదేవుడు రాజ్య పర్యటనలో ఉన్న సమయంలో రాజధానిలో అతడు లేని అదను చూసి అతని దాయాదులైన హరిహర, గణపతి, రేపల్లె దుర్గ, గుండరాజులు వీరు దేవగిరి రాజైన జైతుగితో కుట్ర చేసి యువరాజైన గణపతి దేవుణ్ణి బందీని చేసి దేవగిరికి తరలించారు. ఎక్కడో దూర ప్రాంత పర్యటనలో ఉన్న మహాదేవరాజుకు తన కుమారుణ్ణి బంధించి దేవగిరికి తరలించిన కుట్ర తెలిసింది. వెంటనే మహోగ్రుడైన మహాదేవరాజు ఎవరి సహాయం తీసుకోకుండా రాజ్యాన్ని సేనానులకు అప్పగించి అందుబాటులో ఉన్న సైన్యంతో దేవగిరి కోటను ముట్టడించాడు. అప్పుడు జరిగిన భీకర పోరాటంలో రాత్రింబవళ్ళు లెక్క చేయకుండా, ఎత్తిన కత్తి దించకుండా మహాదేవుడు ప్రళయరుద్రుడై శత్రు సంహారం చేస్తూ రక్తపు టేరులు పారించాడని శాసనాలు చెబుతున్నాయి. మహాదేవుడి భీకర రూపాన్ని శత్రువు కనీసం కన్నెత్తి చూసే సాహసం చేయలేకపోయాడు. చివరికి పద్మవ్యూహంలో అభిమన్యుని నేలకూల్చినట్లు శత్రు సైనికులు ఒక్కుమ్మడిగా చక్రబంధంలో బంధించి ఆ మహావీరుణ్ణి నేలకూల్చారు. అతడు ఆ రాత్రి విజయదేవత కుచాలపై ఎర్రగంధం అలదినట్లుగా రక్తవర్ణాంకితుడై ఏనుగు కుంభస్థలంపై నిద్రించాడని ఖండవల్లి శాసనం చెబుతున్నది. ఆ విధంగా జైతుగితో జరిగిన పోరులో మహాదేవరాజు వీరమరణం పొందాడు. రాజన్నవాడే లేని కాకతీయ రాజ్యాన్ని ఆ క్లిష్ట సమయంలో కాకతీయ మహాసేనానైన రేచర్ల రుద్రుడు కంటికి రెప్పలా చూసుకున్నాడు. కొద్ది విరామం తర్వాత గణపతి దేవుని విడిపించుటకు కాకతీయ సేనానులందరూ రేచర్ల రుద్రుని నాయకత్వంలో అపార సైన్యంతో దేవగిరిపై విరుచుకుపడ్డారు. ప్రపంచ చరిత్రలోనే అరుదైన సంఘటనది. రాజన్నవాడే లేని రాజ్యాన్ని సంరక్షించడం, ఆ రాజ్య వారసుని విడిపించడానికి ప్రభుభక్తి గల సైన్యం స్వచ్ఛందంగా యుద్ధం చేయడం, చావో రేవో తేల్చుకోవడానికి కాకతీయ యోధులు తెగబడి సాగించిన ఈ భీకర పోరాటాన్ని ప్రత్యక్షంగా చూసిన జైతుగి ఆత్మరక్షణలో పడిపోయాడు. వెంటనే గణపతి దేవుని విడుదల చేసి ఆయనకు తన కుమార్తె అయిన సోమలదేవినిచ్చి వివాహం చేశాడు. ఈ విషయాన్ని ఇటీవలే దొరికిన చింతలూరి తామ్రపత్ర శాసనం తెలుపుతున్నది. ఇక మహాదేవరాజు తర్వాత కాకతీయ సింహాసనాన్ని అధిష్ఠించిన గణపతిదేవ చక్రవర్తి గూర్చి తెలుసుకునే ముందు Orugallu రాతికోట విశేషాలు చూద్దాం. మట్టికోటను దాటి లోనికి ఓ అర కిలోమీటర్ దూరం ప్రయాణిస్తే వచ్చేదే రాతికోట. ఈ రాతికోటకు డెబ్బై రెండు బురుజులున్నాయి. ఒక్కో బురుజు ఒక్కో సేనానాయకుడి పర్యవేక్షణలో ఉండేది. ఈ రాతికోట పన్నెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో వృత్తాకారంగా ఉండి దీనికి కూడా చుట్టూ లోతైన అగర్త ఉంది. ఆ అగర్తలో నీటిలో మొసలు తిరిగేవి.
ఈ రాతికోటకు నాలుగు ద్వారాలున్నాయి. వాటిని సింహద్వారాలు అంటారు. పేరుకు తగ్గట్లే ద్వారానికి ఇరువైపులా సింహాల విగ్రహాలున్నాయి. రాతికోట ప్రవేశ ద్వారం నేరుగా కాకుండా మూడు మలుపులు దాటితే గాని లోపలికి చేరుకోలేము. సింహద్వారాలకు మొనదేరిన ఇనుప గుబ్బలతో తలుపులుండేవి. వాటి వల్ల మూసిన కోట తలుపులను ఢీకొనే ఏనుగుల కుంభస్థలాలు బ్రద్దలయ్యేవి. మెరికలు తిరిగిన ఈ ద్వారంలో వందల మంది సైనికులు నిలుచునేవారు. శత్రుసేనలు ఒకవేళ మొదటి ద్వారం తలుపుల్ని ఛేదించి లోపలికొస్తే రెండో ద్వారం మూసివేసి నేలపైనున్న సైనికులకు తోడుగా కోటగోడపై నుండి కూడా శత్రు సైనికులపై ఆయుధాలు విసురుతూ ఎదుర్కొనేవారు. ఈ రాతికోటకు వెనుక వైపు సైనికులు సులభంగా కోటగోడలపైకి చేరుకోవడానికి మెట్లున్నాయి. వీటిని rudramadevi నిర్మించడం వల్ల రుద్రమాంబ మెట్లు అంటారు. రుద్రదేవుడు ప్రారంభించిన orugallu కోట నిర్మాణాన్ని గణపతి దేవుడు పూర్తి చేసి కాకతీయ రాజధానిని హన్మకొండ నుండి orugallu కోటకు పూర్తిగా తరలించాడు. ఈ విషయం వడ్డెమాను శాసనంలో ఉన్నది. రాతికోటకున్న నాలుగు ద్వారాలలో ఒకటైన చైనా దర్వాజా ఇదే. ఈ ద్వారం గుండానే మార్కోపోలో లాంటి విదేశీ రాయబారులు ఓరుగల్లును సందర్శించారు. రాతికోట లోపల రాజభవనాలు, మంత్రుల, సామంతుల, ఉన్నతోద్యోగుల, పురోహితుల, వర్తక ప్రముఖుల నివాసాలుండేవి. రాతికోటకు మట్టికోటకు మధ్యలో కులవృత్తులు గలవారు, సైనికులు, రైతులు, కర్మకారుల గృహాలు, అంగళ్ళు ఉండేవి. ఇక రాతికోట లోపలి విశేషాలు చూస్తూ మహాదేవరాజు తర్వాత కాకతీయ సింహాసనాన్ని అధిష్ఠించిన గణపతిదేవ చక్రవర్తి గురించి తెలుసుకుందాం. మహాదేవుడి తర్వాత కాకతీయ సింహాసనాన్ని అధిష్ఠించిన వాడు గణపతిదేవ చక్రవర్తి. ఈ చక్రవర్తి క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై రెండు వరకు పరిపాలించాడు. గణపతి దేవుడు కాకతీయ రాజులందరిలోకెల్లా గొప్ప పరిపాలకుడుగా ఖ్యాతి గడించాడు. ఈ చక్రవర్తి రాజనిర్మాణములో గాని, సంస్కృతి వికాసములో గాని, అసంఖ్యాకమైన దేవాలయాల నిర్మాణంలో గాని, అనేక చెరువులు గ్రామాలు నిర్మించడంలో గాని, రాజనీతి విషయంలో గాని తనదైన ముద్ర వేసి ఎనలేని కీర్తి ప్రతిష్టలార్జించాడు. గణపతి దేవునికి సకల దేశ సంప్రతిష్ఠాపనాచార్య అనే బిరుదున్నట్లు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నాటి మంత్రి శాసనం చెబుతున్నది. గణపతి దేవుని పట్టపురాణి సోమలదేవి. చరిత్ర ప్రసిద్ధి వహించిన రాణి రుద్రమ సోమలదేవికి కలిగిన సంతానం.
గణపతి దేవుడు రాజ్యానికి రాగానే రాజధానిలోని పరిస్థితుల్ని చక్కదిద్దుకొని సామ్రాజ్య విస్తరణ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. అప్పుడు తన దృష్టిని తీరాంధ్ర దేశంపై నిలిపాడు. రుద్రదేవుని కాలంలో కాకతీయుల సామంతుడిగా ఉన్న వెల్నాటి పృథ్వీశ్వరుడు హన్మకొండలోని కల్లోల పరిస్థితుల్ని అలుసుగా తీసుకొని కృష్ణా ప్రాంతంలో తన అధికారాన్ని తిరిగి చెలాయించసాగాడు. ఇతడిని లొంగదీసుకునే క్రమంలో గణపతి దేవుని సేనలు కోస్తా ప్రాంతాలపైకి బయలుదేరాయి. ఈ శకం పన్నెండు వందల ఒకటిలో మాల్యాల చౌండసేనాని లతవాడి రుద్ర కోటాను సేనాధిపతులను వెంటబెట్టుకుని విజయాత్రకు బయలుదేరిన గణపతి దేవుడు ముందుగా విజయవాడను జయించి వెల్నాటి పృథ్వీశ్వరుని సామంతుడు పినచోడు పాలిస్తున్న దివిసీమపైకి దండెత్తాడు. దివిసీమను జయించినప్పటికీ తిరిగి పినచోడునికే వదిలి అతని కుమార్తెలకు నారమ పేరమలను పెండ్లాడి అతడిని తన సామంతుడిగా చేసుకున్నాడు. అంతేకాకుండా పినచోడుడి కుమారుడగు జాయపను తన సైన్యంలోకి తీసుకొని అతని గజ సైన్యాధ్యక్ష పదవినిచ్చాడు. మనం వరంగల్ ప్రక్కనే ఉన్న చారిత్రాత్మక కొండపర్తి గ్రామాన్ని చేరుకున్నాం. గణపతి దేవుని సర్వసైన్యాధ్యక్షుడైన మాల్యాల చౌండసేనాని ఈ నగర నివాసి. విజయవాడ దివిసీమ యుద్ధ విజయాల గుర్తుగా చౌండసేనాని తన కొండపర్తిలో చౌండసముద్రం అనే తటాకాన్ని తవ్వించాడు. తన కొండపర్తిలో ఈ త్రికుటాలయాన్ని కట్టించి ఇక్కడ ఒక శాసనాన్ని ప్రతిష్ఠించాడు. ఇదే చౌండసేనాని కట్టించిన చౌండేశ్వరాలయం. దివిసీమపై విజయం సాధించి తన కొండపర్తి నగరానికి వచ్చినప్పుడు ఇక్కడి పురప్రజలు ఆయనకు స్వాగతం పలుకుతున్న దృశ్యం ఈ ఆలయ గర్భగుడి పైకప్పులో బిగించబడి ఉంది. ఈ రకంగా గణపతి దేవుని యుద్ధ విజయాలతో పృథ్వీశ్వరునికి శృంగభంగమైంది. అతడిపై ప్రత్యక్ష యుద్ధానికి పోకుండా మిన్నకుండిపోయిన కాకతీయ సైన్యాలపై క్రీశకం పన్నెండు వందల ఆరులో అపార సైన్యంతో పృథ్వీశ్వరుడే ఎదురుదాడికి దిగాడు. యుద్ధంలో బలవంతుడైన పృథ్వీశ్వరుడు పూర్వప్రతిష్టను పణంగా పెట్టి ఎంత పోరాడినా కాకతీయ సైన్యాల ధాటికి తట్టుకోలేక గణపతి దేవుని చేతిలో హతమయ్యాడు. గణపతి దేవుడు యుద్ధంలో విజయం సాధించగానే వెల్నాడుగా పిలువబడుతున్న ఆ ప్రాంతానికి అధిపతిగా జాయపసేన నియమించినట్లు క్రీశకం పన్నెండు వందల పదమూడు నాటి చేబ్రోలు శాసనం చెబుతున్నది. అయితే వెలనాటి యుద్ధ విజయంలో పాలు పంచుకున్న నెల్లూరు రాజు తిక్కభూపాలుడు కులుత్తుంగ చోళుని వల్ల రాజ్యాన్ని కోల్పోయాడు. తాను కోల్పోయిన నెల్లూరు రాజ్యానికి తన దాయాదులైన నల్లసిద్ధి, తుమ్ముసిద్ధిలను కులుత్తుంగ చోళుడు రాజును చేశాడు.
వెంటనే తిక్కభూపాలుడికి అభయహస్తం ఇచ్చిన గణపతిదేవుడు తన సైన్యాన్ని నెల్లూరుకి పంపాడు. అతి సులభంగా కాకతీయ సైన్యాలు నెల్లూరు నుండి తమ్ముసిద్ధి, నల్లసిద్ధిలను తరిమివేసి ఆ స్థానంలో తిక్కభూపాలుని నిలిపాయి. అంతేకాదు, అక్కడే తిష్ట వేసుకుని ఉన్న కురుత్తుంగ చోళుని సైన్యాల్ని కంచి వరకు తరిమివేశాయి. నెల్లూరు విజయం తర్వాత గణపతిదేవుడు ఇందులూరి సోమయ్య మంత్రిని, రేచర్ల రుద్రుడి మంత్రి రాజానాయకుణ్ణి కళింగ ప్రాంతాల్ని వశం చేసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. వీరి నాయకత్వంలో కాకతీయ సైన్యాలు ఉదయగిరి, గాంజాం, బస్తరు, చిత్రకూటము, మంతెన, కాడి, గోగుల్నాడు, కొలను, మాడియం లాంటి ప్రాంతాల్ని కాకతీయ రాజ్యంలో కలిపాయి. గణపతి దేవుని యుద్ధ విజయాలు క్రీశకం పన్నెండు వందల ముప్పై ఆరు నాటి కరీంనగర్ జిల్లా గొడిశాల శాసనంలో తెలుపబడ్డాయి. అటు తర్వాత వేంగి రాజ్య పాలకుడైన కొల్లిదుర్గం పాలకుడు మహామండలేశ్వర కేశవదేవుడు గణపతి దేవుని ధిక్కరించడంతో గణపతి దేవుడు మహాసమర్థుడైన ఇందులూరు సోమయ్య మంత్రికి సైన్యాన్నిచ్చి అతడి మీదికి పంపాడు. సోమయ్య మంత్రి కొలని జలదుర్గంపై దాడి చేసి కేశవదేవుని హతమార్చాడు. ఈ విజయంతో వేంగి రాజ్యం సైతము విశాల కాకతీయ సామ్రాజ్యంలో కలిసిపోయింది. ఈ సందర్భంలో వ్యూహాత్మకంగా వ్యవహరించదలిచి గణపతిదేవుడు నిడదవోలును పరిపాలిస్తున్న చాళుక్య రాజకుమారుడైన వీరభద్రుడికి తన కుమార్తె అయిన రుద్రమదేవినిచ్చి వివాహం చేశాడు. ఈ వివాహంతో నిడదవోలు చాళుక్యులు గణపతిదేవుని నాయకత్వాన్ని అంగీకరించారు. కొద్ది కాలానికి క్రీశకం పన్నెండు వందల నలభై ఎనిమిదిలో నెల్లూరు రాజు తిక్కభూపాలుడు చనిపోగా అతని దాయాదులైన తిక్కన, బయ్యనలు అతడి కుమారుడైన రెండవ మనుమసిద్ధిని తరిమివేసి నెల్లూరు సింహాసనాన్ని ఆక్రమించారు. ఇది అలుసుగా తీసుకొని వైదుంబ వంశస్థుడైన రక్కెస గంగన కడప ప్రాంతంలోని గంగయ్య సాయిని తరిమివేసి కాకతీయ ప్రాంతాలను ఆక్రమించాడు. ఈ రకంగా దక్షిణ ప్రాంతంలో తిరుగుబాటు ప్రారంభమయ్యాయి. తన దాయాదుల వల్ల రాజ్యాన్ని కోల్పోయిన మన్మసిద్ధి నిస్సహాయుడై తిక్కన సోమయాజిని ఓరుగల్లుకు పంపాడు. తిక్కన సోమయాజి విన్నపాన్ని వినగానే గణపతిదేవుడు శక్తివంతమైన సైన్యాన్ని నెల్లూరుకు పంపాడు. నెల్లూరును ముట్టడించిన కాకతీయ సేనలు తిక్కన బయ్యనలను హతమార్చి నెల్లూరు సింహాసనంపై మన్మసిద్ధిని కూర్చుండబెట్టాయి. ఆ వెనువెంటనే కాకతీయ సేనలు దక్షిణాదికి ప్రయాణించి నెల్లూరు పరిణామాల కారకుడైన కులుత్తుంగ చోళుని రాజధాని కంచిని క్రీశకం పన్నెండు వందల యాభైలో ముట్టడించి విజయదుందుభి మోగించాయి. ఈ వివరాలు గుంటూరు జిల్లా నాయనపల్లి శాసనంలో కనిపిస్తాయి. ఇదే క్రమంలో గణపతిదేవుడు కాయస్థ సేనానైన గంగయ్య సాణిని వెంటబెట్టుకుని వైదుంబ రక్కస గంగడిని యుద్ధంలో ఓడించి అతడు ఆక్రమించుకున్న కాకతీయ ప్రాంతాల్ని విముక్తం చేశాడు. ఈ యుద్ధ విజయాల తర్వాత కాకతీయ సేనలు దక్షిణాది నుండి వెనక్కి వెళ్ళిపోయాయి.
కాకతీయుల సహాయం ఎంతగానో పొందిన మనుమసిద్ధి రాజుకు దయాదుల పోరు తప్పలేదు. ఎప్పటికప్పుడు అతడి శత్రువులు చోళులు పాండ్యుల సహాయంతో నెల్లూరును ఆక్రమించే ప్రయత్నం చేయసాగారు. ఈ క్రమంలో మనుమసిద్ధి దాయాదులలో ఒకరైన విజయగండ గోపాలుడు చోళుల సహాయంతో కంచిలో ఉన్న సామంత భోజుని తరిమివేసి దాన్ని ఆక్రమించాడు. అదే ప్రాంతాలలో ఇతడి స్నేహితుడైన కొప్పెరింజింగడు పరిపాలన చేస్తున్నాడు. కంచిని ఆక్రమించాలనే తలంపుతోనున్న జటావర్మ సుందరపాండ్యుడు ఇదే అదనుగా భావించి క్రీశకం పన్నెండు వందల అరవైలో కంచిని ముట్టడించాడు. ఈ ముట్టడిలో విజయగండ గోపాలుడు, కొప్పెరింజింగడు ఇద్దరు ఓడిపోయి పాండ్యరాజుతో సంధి చేసుకుని అతని సామంతులుగా మారిపోయారు. అటు తర్వాత పాండ్యుడు నెల్లూరును ఆక్రమించదలిచి పటిష్టమైన వ్యూహరచన చేసి తన సైన్యాన్ని రెండు భాగాలుగా చేశాడు. ఒక భాగానికి విజయగండ గోపాలుని, కొప్పెరింజింగడు ఇద్దరి నాయకులుగా చేసి కాకతీయ భూభాగాలపైకి పంపి మరొక భాగానికి తానే నాయకత్వం వహించి సముద్ర తీరం వెంట నెల్లూరుపైకి బయలుదేరాడు. కానీ కొద్ది రోజులు కూడా గడవక ముందే గణపతి దేవుడు తన సైన్యంతో వచ్చి ద్రాక్షారామం వద్ద కొప్పెరింజింగడిని ఎదుర్కొని ఓడించాడు. ఓడిన శత్రువైన అతడు చూపించిన ధైర్య సాహసాలను మెచ్చుకొని కొప్పెరింజింగడికి వీరపాదముద్రనిచ్చి సన్మానించాడు. దీనితో కొప్పెరింజింగడు కాకతీయ సైన్యాధికారిగా మారిపోయాడు. గణపతి దేవుడు తన దౌత్యనిధితో ఈ రకంగా పాండ్యరాజు ఎత్తును చిత్తు చేశాడు. మరోవైపు సముద్ర తీరం వెంట నెల్లూరుపైకి దండయాత్రకు బయలుదేరిన పాండ్యుని సైన్యము క్రీశకం పన్నెండు వందల అరవై మూడులో ముత్తుకూరు అనే ప్రాంతంలో మనుమసిద్ధి సేనలతో తలపడ్డాడు. హోరాహోరీగా సాగిన ముత్తుకూరు యుద్ధంలో పాండ్యుల చేతిలో మనుమసిద్ధిరాజు ఓడిపోయి నెలకూలాడు. ఈ యుద్ధంలో మనుమసిద్ధి ఓటమికి ప్రధానంగా రెండు కారణాలున్నాయి. అందులో మొదటి కారణం, ఆ యుద్ధ సమయంలో ద్రాక్షారామం వద్ద ఉన్న గణపతి దేవుని సైన్యాలు పూర్తిగా ముత్తుకూరు చేరుకోలేకపోయాయి. ఇక రెండవ కారణం, ఈ యుద్ధానికి ముందే త్రిపురాంతక శాసనం ప్రకారం క్రీశకం పన్నెండు వందల అరవై రెండులోని గణపతి దేవుడు రుద్రమాదేవికి పట్టాభిషేకం చేశాడు. ఒక స్త్రీ రాజ్యానికి రావడం ఇష్టం లేని యాదవ సేనలు కాకతీయ సైన్యంతో సహకరించకపోవడం, ఇది రెండవ కారణం. ముత్తుకూరు యుద్ధం తర్వాత గణపతి దేవుడు ఆ సరికే వృద్ధాప్యం మీద పడి ఉండడం, పాండ్యుల చేతిలో మనుమసిద్ధిరాజు ఓటమితో నెల్లూరు, కంచి లాంటి దక్షిణ ప్రాంతాలను కోల్పోవడం లాంటి కారణాల వల్ల శత్రువుల దృష్టిలో చులకన కావద్దని rudramadevi సాధికారతను సుస్థిరం చేయడానికి అల్లుడు చాళుక్య వీరభద్రునికి నచ్చకున్నా పట్టించుకోకుండా సమర్థురాలు వీరనారి అయిన రుద్రమదేవిని పూర్తి స్థాయిలో కాకతీయ మహాసామ్రాజ్యానికి చక్రవర్తిగా ప్రకటించి క్రీశకం పన్నెండు వందల అరవై తొమ్మిదిలో తృప్తిగా కన్నుమూశాడు.
కాకతీయుల రాజులలో గణపతి దేవుని ఒక విశిష్ట అధ్యాయం. దాదాపు అరవై మూడు సంవత్సరాల నిండు పరిపాలన అందించిన వాడు గణపతి దేవుడు. rudramadevi వంటి వీరనారీమణిని కాకతీయ సామ్రాజ్యానికి రాజును చేయడం ద్వారా దేశ చరిత్రలోనే ఆ ప్రయోగాన్ని విజయవంతం చేశాడు. శిల్పకళా శోభాయమానమైన రామప్ప వంటి అనేక ఆలయాలు, సముద్రాలను తలపించే మహాతటాకాలను తవ్వించడం ద్వారా ప్రజలకు ఎంతో ఆరాధ్యుడైనాడు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. orugallu కోటలోని ఏకశిలా పక్కగా ఉన్న ఈ తటాకాన్ని తన తల్లి ముప్పాంబ పేరు మీదుగా గణపతి దేవుడు నిర్మించాడు. దీన్ని ముప్పాంబ తటాకము అని అంటారు. వరంగల్ జిల్లాలోని గణప సముద్రం చేరుకున్నాం. గణపతిదేవ చక్రవర్తి నిర్మించిన ఈ చెరువు నిజంగా ఒక సముద్రంలా కనిపిస్తుంది. తన పెద్ద కూతురైన గణపాంబపై ప్రేమతో ఈ చెరువు తవ్వించి ఇక్కడ గణపురమైన నగరాన్ని నిర్మించినట్లుగా చరిత్ర చెప్తున్నది. గణపురంలోని ఈ ఆలయ సముదాయం చుట్టూ ఎత్తైన మట్టి ప్రాకారం ఉండటాన ఈ సముదాయాన్ని కోటగుళ్ళు అని పిలుస్తున్నారు. ఈ ఆలయ సముదాయం క్రీశకం పన్నెండు వందల ముప్పై ఐదు నుండి పన్నెండు వందల యాభై ఐదు వరకు వివిధ కాలాల్లో నిర్మించబడ్డాయి. వరంగల్కి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని పాలంపేట చేరుకున్నాం. ఇదే రామప్ప సరస్సు. దీనిని క్రీశకం పన్నెండు వందల పదమూడు ప్రాంతాల్లో గణపతి దేవుడే తవ్వించాడు. దీని చెరువు కట్ట పొడవు రెండు వేల అడుగులు, ఎత్తు యాభై ఆరు అడుగులు, లోతు ముప్పై ఐదు అడుగులు, సాగయ్యే భూమి నాలుగు వేల మూడు వందల యాభై ఎకరాలు. దీనికి నాలుగు కాలువలున్నాయి. ఇక్కడే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామప్ప దేవాలయం ఉంది. గణపతి దేవుని ఆజ్ఞ మేరకు ఆయన సేనాని రేచర్ల రుద్రుడు క్రీశకం పన్నెండు వందల పదమూడులో ఈ గుడిని నిర్మించాడు. గుడి నిర్మాణంలో పాలు పంచుకున్న శిల్పులలో ప్రధాన శిల్పి పేరు రామప్ప కావడం వల్ల దీనిని రామప్ప దేవాలయం అని పిలుస్తున్నారు. గుడి ప్రాంగణంలోని శాసనాన్ని రేచర్ల రుద్రుడు వేయించాడు. ఇక్కడి విశేషం ఏమంటే రేచర్ల రుద్రుని సేనాని అటు కాకతీయ రుద్రదేవుని చివరి కాలంలోనూ, ఇటు మహాదేవరాజు కాలంలోనూ, చివరికి గణపతి దేవుని కాలంలోనూ మహాసేనానిగా పనిచేశాడు.
గణపతిదేవ చక్రవర్తి గజసైన్యాధ్యక్షుడైన జాయప రచించిన నృత్యరత్నాకరం ఆధారంగా పేరిణి శివతాండవం లాంటి అనేక నృత్య రీతుల్ని ఈ ఆలయ కుటీర శిల్పాలు ప్రతిబింబిస్తాయి. కాకతీయ స్వర్ణయుగానికి చెందిన పెద్ద తటాకాల్లో లక్నవరం చెరువు ఒకటి. దీనిని కూడా గణపతి దేవుడే తవ్వించాడు. ఈ చెరువు kakatiyulu వ్యవసాయానికి ఇచ్చిన ప్రాధాన్యతను తెలుపుతుంది. అంతేకాదు, ఆనాటి వారి ఇంజనీర్ల ప్రతిభకు చక్కటి తార్కాణంగా నిలుస్తుంది. ఇదే పాకాల సరస్సు. దీనిని గణపతిదేవుని ఆజ్ఞ మేరకు కాకతీయ సేనాని జగదాళ ముమ్మడి పదమూడవ శతాబ్దంలో తవ్వించాడు. ఈ విషయాన్ని తెలిపే గణపతిదేవుని శాసనం ఒకటి ఈ సరస్సు ఒడ్డున కనిపిస్తుంది. ఈ సరస్సు డ్రైనేజ్ ఏరియా ఎనభై చదరపు మైళ్ళు. ఈ సరస్సు నీరు పదిహేడు వేల రెండు వందల యాభై ఎనిమిది ఎకరాల సాగుకు సరిపోతుంది. ఈ మహాతటాకం బయ్యారం చెరువు. ఇది ఖమ్మం జిల్లాలో ఉంది. క్రీస్తుశకం పన్నెండు వందల ఇరవైలో గణపతిదేవుని ఆజ్ఞ మేరకు ఆయన సోదరి మైలమ ఈ మహాతటాకాన్ని తవ్వించి కాకతీయుల వంశ చరిత్రను వివరించే శాసనాన్ని ఈ చెరువు కట్టుపై నాటించింది. ఇవే కాక ఆయన సామ్రాజ్యం మొత్తం అంతటా ఎన్నో గొలుసుకట్టు చెరువులు తవ్వించాడు. ఇది నేటి ప్రకాశం జిల్లాలోని మోటుపల్లి సముద్ర తీరం. ఆనాడిది ప్రసిద్ధి చెందిన ఓడరేవు. ఆనాడు ఈ నౌకాశ్రయం విదేశీ వ్యాపారానికి కేంద్రం. పట్టు, గాజు, కర్పూరం, పంచదార, గుర్రాలు లాంటివి తూర్పిండియా దీవులు, చైనా, బర్మా, సిలోన్, అరబు దేశాల నుండి దిగుమతి అయ్యేవి. ఇక్కడి నుండి శ్రీగంధం, కర్పూరం, దంతం, ముత్యాలు, రత్నాలు లాంటివి మన సరుకులు ఎగుమతి అయ్యేవి. ఈ సముద్రపు ఒడ్డున విదేశీ వ్యాపారం అభివృద్ధి నొందడానికి ఆయా వ్యాపారస్తుల నుండి నామమాత్రపు పన్నులు మాత్రమే వసూలు చేయాలంటూ ఆ వివరాలతో పాటు వారి సరుకులకు రక్షణ కల్పిస్తూ గణపతిదేవ చక్రవర్తి ఇక్కడ ఒక అభయశాసనం వేయించాడు. అదే ఈ చారిత్రాత్మక మోటుపల్లి శాసనం.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఏకశిలా గుట్ట. ఈ ఏకశిలా గుట్ట పేరు మీదుగానే ఓరుగల్ నగరానికి ఏకశిలా నగరం అని కూడా పేరు. ఓరుగల్లు అంటే కూడా ఏకశిలా అనే అర్థం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం kakatiyulu తమ కావ్యాల్లో, శాసనాల్లో ఘనతరంగా వర్ణించిన స్వయంభూ దేవాలయ శిథిలాలు. ఈ శిథిలాల చుట్టూ నాలుగు దిశల్లో ఇప్పటికీ ఆకాశం వైపు గర్వంగా తలెత్తుకొని నిల్చున్న కీర్తోరణాల్ని చూడవచ్చు. కాకతీయుల శౌర్య పరాక్రమాలకు, వారి గంభీర రాజసానికి, జలసమృద్ధిలో వారు సాధించిన ఆర్థిక ప్రగతికి నిలువెత్తు సాక్ష్యంగా ఈ కీర్తోరణాలు ఇప్పటికీ నిలిచే ఉన్నాయి. ఈ కీర్తోరణాలు ఒక లోగోగా జగత్ ప్రసిద్ధం. భారతదేశ చరిత్రలోనే స్వయంభూ దేవాలయం అంతటి శిల్పకళా శోభితమైన దేవాలయం మరొకటి లేదు. ఇక్కడి శిల్ప విశేషాల్ని చూస్తూ గణపతి దేవుని తర్వాత అధికారానికి వచ్చిన వీరనారి rudramadevi గురించి తెలుసుకుందాం. గణపతి దేవుడు తనకు పురుషసంతానం లేకపోవడంతో తన చిన్న కూతురు రుద్రమదేవిని తన సింహాసనానికి వారసురాలిగా ప్రకటించాడు. rudramadevi క్రీశకం పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించింది. rudramadevi స్త్రీ అబల కాదు సబల అని నిరూపించిన సాహసికురాలు. నిత్యం శత్రువులతో పోరాడాల్సి రావడం వల్ల సాహిత్య కళారంగాల్లో కాలక్షేపం చేసే అవకాశం ఆమెకు దొరకలేదు. నిరంతరం యుద్ధాల్లో మునిగి కూడా సమర్థవంతమైన పాలన అందించిన ధీరురాలు. ఇది మల్కాపుర శాసనం. కాకతీయుల శాసనాలన్నిటిలోకెల్లా అత్యంత ఎత్తైన ఈ శాసనం రుద్రమదేవిది. ఆమె సమర్థ పాలనకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచి ఉన్న ఈ శిలాశాసనం గుంటూరు జిల్లాలోని మంగళగిరి వద్ద గల మల్కాపురంలో ఉంది. ధైర్య సాహసాలు మూర్తిభవించిన rudramadevi యుద్ధరంగంలో తన సైన్యాన్ని ఎంతో సమర్థవంతంగా నడిపించేది. శిఖర సమానమైన ఇంతటి ఘన చరిత్ర గల వీరనారి చరిత్రలోనే అరుదు. ఆ వివరాల్లోకి వెళదాం. ఒక స్త్రీ రాజపాలకురాలు కావడం కొందరు సామంతులకు, రాజబంధువులకు ఇష్టం లేకపోయింది. ఒకనాడు rudramadevi తన ఇష్టదైవమైన ఏకవీరాదేవి పూజలో ఉండగానే ఆమె దాయాదులు ఆమెపై దాడి చేయించారు. ఇదే ఓరుగల్లు కోట దగ్గరలోని మొగిల్చెల్లలోని ఏకవీరాదేవి ఆలయం. rudramadevi ప్రతిరోజు ఏకవీరాదేవిని పూజించడానికి కోటలో నుండి రహస్యంగా సొరంగ మార్గం ద్వారా తన అంగరక్షకులతో వచ్చేది. ఒకసారి rudramadevi ఈ గుడిలో పూజలో ఉండగానే ఆమె దాయాదులైన హరిహర మురారిదేవులు కోటను తమ స్వాధీనంలోకి తీసుకొని కోట తలుపులు మూసివేసి ఆమెపై ఈ గుడి వద్దే దాడి చేయించారు. వెంటనే rudramadevi అపర రుద్రకాళిలా విజృంభించి అందరిని తుదముట్టించి తన కూతురు ముమ్మడమ్మతో కలిసి రహస్య మార్గం ద్వారా ఓరుగల్లు కోటకు చేరుకున్నది. కోటను చేరుకున్న వెంటనే తన మద్దతుదారులతో కలిసి హరిహర మురారిదేవులతో పాటు తన శత్రువర్గాన్ని మొత్తం తుదముట్టించింది.
అటు తర్వాత అత్యంత బలమైన దేవగిరి రాజ్యాన్ని పాలిస్తున్న యాదవరాజు మహాదేవుడు కాకతీయ రాజ్యంపైకి దండయాత్రకు సిద్ధపడ్డాడు. మహాదేవుడు క్రీశకం పన్నెండు వందల అరవై ఐదు అరవై ఏళ్ల మధ్యకాలంలో అపార సైన్యంతో Orugallu కోటపైకి దండెత్తి వచ్చాడు. వెంటనే అప్రమత్తమైన rudramadevi స్వయంగా సైన్యాన్ని నడుపుతూ శత్రు సైన్యంపై ప్రళయకాల రుద్రుని వలె విరుచుకుపడి చీల్చి చెండాడింది. పదిహేను రోజుల పాటు జరిగిన ఈ భీకర యుద్ధంలో దేవగిరి సైన్యం చాలా వరకు హతమైపోయింది. బలహీనుడైపోయిన మహాదేవరాజు మిగిలిన సైన్యంతో వెనుదిరిగాడు. కానీ rudramadevi తన సైన్యంతో వెంటబడి తరుముతూ యాదవరాజ్యంలోని బీదర్ కోటను వశపరుచుకున్నది. చిట్ట చివరికి మహాదేవుని రాజధాని అయిన దేవగిరి వరకు కాకతీయ సైన్యాలు చేరుకున్నాయి. అపార సైనిక నష్టం జరిగి బలహీనుడైపోయిన మహాదేవరాజు యుద్ధం కొనసాగించలేక పరాజితుడై రుద్రమదేవితో సంధి గావించుకొని ఆమె చక్రవర్తిత్వాన్ని అంగీకరించి యుద్ధ నష్ట పరిహారంగా కోటి బంగారు నాణాలు చెల్లించుకున్నాడు. ఆ ధనాన్ని సైనికుల సంక్షేమానికి పంచిపెట్టి అక్కడొక జయస్తంభాన్ని rudramadevi నాటించింది. బీదర్ కోటను స్వాధీనపరచుకోవడంలో మిక్కిలి పరాక్రమాన్ని కనబరిచిన కాకతీయ సేనాని సింధుభైరవుని శాసనంలో ఈ విజయ పరంపరను తెలిపాడు. అంతేకాదు, ఈ యుద్ధ విజయానికి సాక్ష్యంగా బీదర్ కోటలో rudramadevi వేయించిన ఈ శాసనం నేటికీ కనిపిస్తుంది. దేవగిరి మహాదేవరాజుపై సాధించిన విజయానికి గుర్తుగా rudramadevi తమ ఇలవేలుపైన స్వయంభూ